హాయ్ అండి, మనం చేసుకోబోతున్న రెసిపీ టమోటా నిల్వ పచ్చడి. ఇప్పుడు ఈ సీజన్లో ఫిబ్రవరి మార్చి అంటే గుర్తొచ్చేది ఆవకాయ పచ్చళ్ళే కదా. ఇప్పుడు చేసుకుంటే ఇయర్ అంతా బాగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. టమోటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా తొందరగా అయిపోతుంది. అందుకోసం మనం ఇప్పుడు త్రీ కేజీస్ టమోటాస్ తీసుకున్నాను. దానికి సరిపడా కొలతలు చెప్తాను. ఈ త్రీ కేజీస్ టమోటాస్ ఇలా పండిన ఉండాలి, గట్టిగా ఉండాలి టమోటాలు. ఇవి తీసుకొని ఇప్పుడు వాటర్లోకి వేసుకొని నీట్గా కడుక్కోవాలి బాగా. ఇలా అన్ని వాటర్లో పెట్టుకొని నీట్గా చేతితో రబ్ చేసుకుంటూ కడుక్కోవాలి. ఈ దీనికి ఫర్టిలైజర్ అంతా ఇచ్చింటారు కదా, నీట్గా వాటర్ వేసుకొని కడుక్కోవాలి. కడుక్కొని ఒక కాటన్ టవల్ తీసుకొని దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క టమోటా తీసుకొని తుడుచుకోవాలి, తడి లేకున్నట్లు తుడుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరనివ్వాలి. లేకపోతే వాటర్ ఉంటే టమోటా పచ్చడి చెడిపోతుంది కదా, అందుకోసము ఇప్పుడు ఒక టమోటాని నేను ఎయిట్ పీసెస్ చేసుకుంటున్నాను, పెద్ద టమోటా కాబట్టి. మీరు చిన్నదైతే సిక్స్ కానీ ఫోర్ పీసెస్ కానీ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ త్రీ కేజీస్ టమోటాస్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ లెక్క తీసుకున్నాను నేను. దీంట్లో ఈనెలు పిక్కలు ఏం లేకోకుండా తీసుకొని పక్కకు తీసేసుకొని తీసుకోవాలి. ఈ చింతపండుని weight wise three hundred grams ఉంటుంది ఈ చింతపండు. ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఈనెలు పిక్కలు తీసేసి ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులోకి మనం టమోటాలు కట్ చేసిన టమోటాలు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అవన్నీ నీట్గా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంతా ఆయిల్ వేసుకోవాలి. లేకపోతే అడుగు పడుతుంది కదా టమోటాలకి. ఇలా హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటే అడుగు పట్టదనమాట. ఇప్పుడు ఇందులోకి మనం పిక్కలు ఈనెలు లేకుండా తీసి పెట్టుకున్న చింతపండుని అంతా టమోటాల పైన అంతా స్ప్రెడ్ చేసేయాలి. ఒక చోట ఒక చోటే పెట్టకుండా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసేసి దీనిపైకి ఒక మూత పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలి ఒక టెన్ మినిట్స్ అలా. మూత పెట్టేసి టెన్ మినిట్స్ వదిలేస్తే చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అలా అంతా మిక్స్ చేసుకోవాలి. అడుగు మాడకుండా మిక్స్ చేసుకోవాలి నీట్గా. అడుగు మాడితే పచ్చడి బాగుండదు. అడుగు మాడుకోకుండా నీట్గా చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఒకసారి కలిపి మరీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, వాటర్ అంతా వచ్చాయి కదా ఇందులోకి. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా ఇమిరిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలని ఉడికించుకోవాలి నీట్గా. వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్లేట్ అవసరం లేదు. ప్లేట్ లేకోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవంతా నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు కలుపుకోవాలి ఈ టమోటాలని. లేకపోతే అడుగు పడుతుంది, అడుగు పడితే పచ్చడి బాగుండదు. చూడండి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇలా అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చేసుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా వాటర్ అన్నీ ఇమిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టమోటాల్లో వాటర్ అన్నీ లేకుండా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. సారీ అండి, సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులో కొద్దిసేపు అలా కలుపుకొని ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు వేయించుకుంటే చాలు. జీలకర్ర ఆవాలు ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు కదా. చూడండి, ఇలా కొద్దిసేపు వేయిస్తే అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న టమాటాలు చల్లగా అయ్యాయి కదా, ఇందులోకి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ కారం వేసుకోవాలి. అలాగే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోకి. వేసుకో ఇవన్నీ వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెయిట్ ప్రైస్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఇవి. హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ చింతపండు వేసుకోవాలి. సారీ అండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ గిన్నెలో కొద్దిగా అడుగు మధ్యలోకి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మిక్సీ నీట్గా మిక్సీ రాదు. చూడండి, ఇలా నీట్గా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా మొత్తం అంతా టమోటాలన్నీ మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టు బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక కేజీ నేను శనక్కాయ నూనె వాడుతున్నాను. మీరు నువ్వుల నూనె అయినా ఏ నూనె అయినా వాడుకోవచ్చు. ఏమంటే నువ్వుల నూనె కానీ శనక్కాయ నూనె కానీ వాడితే బాగుంటుంది. ఒక కేజీ ఆయిల్ పడుతుంది ఇందుకు. ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, త్రీ టేబుల్ స్పూన్స్ ఉద్దిపప్పు వేసుకోవాలి ఇందులోకి ఆయిల్ వేడైన తర్వాత. అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి.
త్రీ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పది పదిహేను ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమోటా అదంతా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పచ్చడి అంతా వేసుకోవాలి. నీట్గా అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్ అంతా దానికి టమోటా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి నీట్గా. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోకపోతే అడుగు పడుతుంది కదా, అప్పుడు టేస్ట్ మారిపోతుంది, బాగుండదు టేస్ట్ అంతగా. నిల్వ పచ్చడి, టమోటా నిల్వ పచ్చడి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా ఆయిల్ అంతా లేకోకున్నట్లు ఇలా అయిపోతే బా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా లేకున్నట్లు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే అడుగు పట్టదు. కలుపుకుంటూ ఫ్రై చేసుకొని చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేకపోతే కొద్దిగా వాటర్ ఉన్నా కూడా నిల్వ ఉండదు. ఈ సిక్స్ మంత్స్ బయట పెట్టినా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది కదా, చూడండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటా పచ్చడి అంతా ఆయిల్ అంతా నీట్గా పైకి తేలింది కదా, ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్గా ఉండి చాలా చాలా టేస్టీగా ఉండే టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే ఇంటి ఇల్లిపాది ఈ టమోటా నిల్వ పచ్చడితోనే తినేస్తారు, చాలా బాగుంటుంది. Thanks for watching.